బీసీసీఐ గుంటూరు క్రికెట్ అసోసియేషన్ సంయుక్త ఆధ్వర్యంలో ఇరవై ఇరవై ఒకటి తేదీల్లో IPL ఫ్యాన్ పార్కును నగరంలో ఏర్పాటు చేయనున్నట్లు cricket operations manager Gaikwad, cricket association జిల్లా ప్రెసిడెంట్ రమణమూర్తి తెలిపారు.
బ్రాడీపేటలో IPL ఫ్యాన్ పార్క్కి సంబంధించిన బ్రోచర్లను గైక్వాడ్, రమణమూర్తి ఆవిష్కరించారు. ఇరవైవ తేదీ సాయంత్రం ఏడున్నర గంటలకు L.E.M స్కూల్ గ్రౌండ్లో ప్రారంభం కానున్న ఫ్యాన్ పార్క్ రెండు రోజుల పాటు కొనసాగనున్నట్లు తెలిపారు. ఇరవయో తేదీ సాయంత్రం ఢిల్లీ సన్ రైజర్స్కు మధ్య జరగనున్న క్రికెట్ మ్యాచ్, ఇరవై ఒకటవ తేదీన కేకేఆర్ ఆర్సీ మధ్య జరిగే క్రికెట్ మ్యాచ్, అదే రోజు సాయంత్రం పంజాబ్ గుజరాత్ మధ్య జరిగే క్రికెట్ మ్యాచ్లను వీక్షించేలా లైవ్ స్క్రీన్లను ఏర్పాటు చేసినట్లు చెప్పారు. రెండు రోజుల పాటు కొనసాగే ఫ్యాన్ పార్కును క్రికెట్ అభిమానులు సద్వినియోగం చేసుకోవాలని కోరారు. కార్యక్రమంలో ఆంధ్ర క్రికెట్ అసోసియేషన్ సభ్యులు సాయిరాం తదితరులు పాల్గొన్నారు.
This season, B C C I stretched to fifty cities, out of which two cities belong to the state of Andhra. Their names are Guntur and Tirupati on twenty-seventh and twentieth April. B C C I's intention to have I P L Fan Park is to bring electrifying and stadium-like atmosphere to the cities where there are no stadiums and cities which do have stadiums but they do not host I P L matches. I P L Fan Park is for the people of such cities who can come, have fun with their family, friends and cheer their favorite players and their teams. Entry to the ground will be non-ticketed. Our volunteers will wear wristbands to the people who wish to come to the fan park at the L M N school ground. However, entry to the ground for the people will be subject to everyone, will be screened by metal detective machines and physical checking by our security.
ఇది ఎనిమిదో సంవత్సరం మన గుంటూరు హోస్ట్ చేయటం, ఎనిమిదో సంవత్సరం. మిగతా జిల్లాలకి ఈ అవకాశం లేదు, మనకే ఆ ప్రివిలేజ్. ఎప్పుడు ఎప్పుడు IPL మ్యాచ్ వచ్చినా ఎక్సెప్ట్ కరోనా పీరియడ్ అన్ని వేళలా మనకి బీసీసీఐ నుంచి కానీ IPL వాళ్ళ దగ్గర నుంచి కానీ మనకి అలాట్మెంట్ లేకుండా మిగతా వాళ్ళకి ఇవ్వటం లేదు. ఈ మధ్యలో తిరుపతి వాళ్ళని కూడా లాస్ట్ ఇయర్ నుంచి ఎంటర్టైన్ చేస్తున్నారు. ఈ ఎనిమిది సంవత్సరాలుగా నాతో పాటు నా టీం అయిన సాయిరాము, శర్మ వీళ్ళ సహాయ సహకారాలతో ఇది సక్సెస్ఫుల్గా కండక్ట్ చేయటం జరుగుతోంది. లాస్ట్ ఇయరు సుమారుగా పదకొండు వేల మంది తక్కువ లేకుండా వీక్షించడం జరిగింది. లాస్ట్ ఇయర్ కన్నా ఇయర్ ఇంకా బాగుంటుందని నేను ఎక్స్పెక్ట్ చేస్తున్నా.